శ్రీ బెల్లంకొండ రామరాయ కవీంద్రుని పంచలఘుకృతు. వారం రోజులు గ్యాప్ తర్వాత రెండవ భాగం 17/6/24. ఆత్మాష్టకంలో మనం ఉన్నాం. తత్వం మహద్బ్రహ్మమయం యదస్మాత్ అహంకృతే రుద్రమయీ చ జజ్ఞే తదుచ్యతే కేశవ ఇచ్చయం తత్ కుతోపి జజ్ఞేన తతో జ ఏషః. తత్వం మహద్బ్రహ్మమయం యదస్మాత్ అహంకృతే రుద్రమయీ చ జజ్ఞే తదుచ్యతే కేశవ ఇచ్చయం యత్ కుతోపి జజ్ఞే న తతో జ ఏషః. యత్ ఏ కారణం వల్ల అస్మాత్ ఈ ఆత్మ నుండి బ్రహ్మమయం బ్రహ్మస్వరూపమైన మహత్ అనే తత్వం రుద్రమయి రుద్రరూపమైన అహంకృతి చ అహంకారం కూడా జజ్ఞే పుట్టిందో తత్ ఆ కారణం వల్ల అయం ఈ పరమాత్మ కేశవ ఇతి కేశవుడని ఉచ్యతే చెప్పబడు. కుతోపి దేని నుండి అయం ఈ పరమాత్మ యత్ పరమాత్మ యత్ ఎందువల్ల నజజ్ఞే పుట్టలేదు తతః అందువలన ఏషః ఇతడు అజహ అజుడు జన్మలేనివాడు అని చెప్ప. పరమాత్మ నుండే మహతత్వం పుట్టి అది బ్రహ్మదేవుడు అని చెప్పబడ్డ. ఆ మహత్వానికి బ్రహ్మదేవుడు అన్న. అంతరాత్మ నుండి బుద్ధి పుట్టి అది మహత్తత్వం బుద్ధి సృష్టికర్త కదా. పరమాత్మ నుండి అహంకారం పుట్టి అది రుద్రత్వం అంటే బ్రహ్మ విష్ణు రుద్రత్వాలు అందులోంచే పరమాత్మ నుంచే వచ్చాయి. అంతరాత్మ నుండి అహంకారం పుట్టింది కనుక పరమాత్మను కేశవుడు అంట. కా అంటే బ్రహ్మ, ఈశా అంటే ఈశ్వరుడు, కేశవ అంటే బ్రహ్మ ఈశ్వరులు కలవాడు, ఇద్దరితో కూడినవాడు. జీవుడు కూడా అంటే అంతరాత్మ కూడా పై రెండు తత్వాలు కలవాడు. కనుకనే కేశవుడు పరమాత్మ అయిన అంతరాత్మ అయిన ఇద్దరూ కూడా పుట్టుక లేని వాళ్ళు కనుక వాడు అజులే అంటే జన్మ లేని అని అద్వైతాన్ని లాక్కొచ్చారు. ఈ సంగతి చెప్పాక అసలు ఆయన విశిష్టాద్వైతం. ఆ విశిష్టాద్వైతి అయిన ఆయన దాని మీద మనసు ఒప్పక శుద్ధ అద్వైతంలోకి, శంకర అద్వైతంలోకి ప్రవేశించి అద్భుతమైన పుస్తకాలు రాశారు. అద్వైత మత ప్రచారకుడుగా శంకరాచార్యుల తర్వాత మళ్ళీ అంత గొప్ప. కా ఇతి బ్రహ్మణో నామ ఈశోహం సర్వదేహినాం అవాం తవాంగే సంభూతౌ తస్మాత్ కేశవనామ నవాన్ అనే వాక్యంలో కేశవ శబ్దానికి ప్రమాణం. యో బ్రహ్మాణం వ్యదధాతి పూర్వం యో వై వేదాగశ్చ ప్రహిణోతి తస్మై ఇది శ్వేతాశ్వతర ఉపనిషత్. నారాయణాత్ బ్రహ్మ జాయతే నారాయణాత్ రుద్రో జాయతే, అది వేదవాక్యం. కనుక శ్రీహరి నుండి బ్రహ్మరుద్రాదులు పుట్టారు అనడానికి ఇవన్నీ ఉపపత్తులు, ఉదాహరణ. అలం యా తస్మా తర్వాత 7వ శ్లోకం. అలం న యస్మాదముమింద్రియాణం గుణో గ్రహీతుం తదధోక్షజోయం సుషుప్తి మూర్ఛాదిషు సర్వమేతత్ యదర్థ యచ్చేష జనార్దనస్తత్. అలం న యస్మాదముమింద్రియాణం గణో గ్రహీతుం తదధోక్షజోయహం తదధోక్షజోయం సుషుప్తిమూర్ఛాదిషు సర్వమేతత్ యదర్థయత్యేష జనార్దన స్తత్. యస్మాత్ ఏ కారణం వల్ల అముం ఈ పరమాత్మను ఇంద్రియాణం ఇంద్రియాలు గల గణః సమూహం గ్రహీతం గ్రహించటంకు నా అలం చాలదు అంటే దాని శక్తి సరిపోదు. తత్ అందువల్ల అయం ఈ పరమాత్మ అధోక్షజ అధోక్షజుడు అనే పేరుతో పిలవబడు. ఆయన్ని తెలుసుకోవటం ఎవరి వల్ల కాదు. సుషుప్తి గాఢ నిద్రలో కూడా, మూర్ఛాదిషు మూర్ఛ ప్రళయంలో కూడా, ఏతత్ ఈ సర్వం విశ్వ వ్యవహారమంతా యత్ ఎందువల్ల అర్ధయతి సంహరిస్తున్నాడు తత్ అందువల్ల జనార్దన జనార్దనుడనే పేరుతో పిలువబడుతుంది. అధోక్షజుడు అంటే అక్షజమైన జ్ఞానం ఎవడికి ఉందో, కిందికిలో ఉందో, ఎవడికన్నా కిందిదో అతడు అనర్థం. అంటే అక్షజమైనటువంటి జ్ఞానం, క్షీణించని జ్ఞానం ఎవరికంటే కూడా తక్కువ, అలాంటి అతడు అని అర్థం అన్నమాట. అధోక్షజుడు అంటే ఇంద్రియజన్య జ్ఞానాన్ని అందని వాడు. మన శరీరంలో ఉండే జ్ఞానేంద్రియాలతో కానీ కర్మేంద్రియాలతో కానీ ఆయన్ని మనం తెలుసుకోలేము. అలాంటి వాడు అధోక్ష. పరమాత్మ అయినా ప్రత్యగాత్మ అయినా ఇంద్రియజన్య జ్ఞానాలకు అతీతులుగా ఉంటారు. అలాగే గాఢ నిద్రలో కానీ మూర్ఛలో కానీ ఈ ప్రపంచం మనకి కనపడదు. కేవలం సాక్షిభావంగా మాత్రమే ఆత్మ నిలిచి ఉంటుంది. పరమాత్మ ప్రళయంలో కూడా సాక్షిగా ఉండాలి. లా కాదు, ప్రళయం అన్న లయం కనుక ప్రకృష్టమైన లయం అన్న కనుక ఆత్మ పరమాత్మలు సాక్షులే కనుక అదే అద్వైతం. ఇద్దరు అధోక్షజులే అంటే జ్ఞానం పైన ఉన్నవాళ్లే, జ్ఞానమే వాళ్ళ కింద ఉంది, జనార్దనులే. అధః అక్ష ఇంద్రియం జం జ్ఞానం యస్మాత్ అనే విగ్రహవాక్యంతో అధోక్షజ అనే శబ్దం ఏర్పడింది. దీనికి చక్కని అర్ధ తాత్పర్య భావ వివరణలు ఇస్తున్నవారు శ్రీ డాక్టర్ మేళ్లచెరువు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. జనార్దనుడు అంటే జనాన్ని పీడించేవాడు అని అర్థం. కానీ భగవంతుడు జనపీడాకారకుడు అనే అర్థం చెప్పడం బాగుండదు కదా. కనుక ఈ పదానికి లయకారి అనే అర్థం. పీడించడం అంటే లయం చేయటం. సర్వ ప్రపంచాన్ని చివర తనలో కలుపుకోనేవాడు కనుక జనార్దన. కనుక జీవుడు కూడా నిద్రలో సర్వ ప్రపంచాన్ని ఉపసంహరించుకొని ఉంటాడు. ఆత్మ పరమాత్మ ఒకటి అని చెప్పడం ఇదంతా ఆయన చెప్పడం. కనుక జనార్దన పరాంచి కాని వ్యతృణత్ స్వయంభూ అని వేదవాక్యం వల్ల ఇంద్రియాలు బహిర్ముఖాలు, బయటకే అవి. కనుక పరమాత్మను అవి చూడలేవు. బయట ఉండే మన కళ్ళతో నోళ్ళతో చెవులతో చూడలే. కనుక జీవుడు కూడా ఇంద్రియ జ్ఞాన అతీతుడు, కనుక అధోక్షజుడు కూడా. కనుక పరమాత్మ యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ, ఎక్కడి దాకా మనం చేసే స్తోత్రాలు వెళ్ళి ఆయన చేరకుండా తిరిగి వస్తాయో అని చెప్పింది వేదం అన్న. తర్వాత ఎనిమిదవది, తత్సర్వధర్మాన్ పరిముచ్య భక్త్యా సేవ్యోయమేకో విదుషాం సదాత్మ యోముం విహాయాస్న్య సురోపసేవి గంగా తటేంధుం ఖనతి స్మ సోజ్ఞః. తత్సర్వధర్మాన్ పరిముచ్య భక్త్యా సేవ్యోయమేకో విదుషాం సదాత్మ యోముం విహాయాన్యసురోపసేవి గంగా తటేందుం ఖనతి స్మ సోజ్ఞః. యహ ఎవడైతే అముం ఈ ఆత్మ విహాయ వదలి అన్య ఇతర సుర దేవతల యొక్క ఉపసేవి సేవకుడవుతాడు, సహ ఆ అజ్ఞ మూఢుడు అజ్ఞాని గంగాతటే గంగా సము తీరంలో అంధుం బావిని ఖనతి స్మా తవ్వుతున్నాడు. గంగా తీరంలో బావి తవ్వుతున్నాడు నీళ్ల కోసం, అవసరమా? తత్ అందువలన సర్వధర్మాన్ సమస్త కర్తవ్య అకర్తవ్యాలను పరిముచ్య వదిలేసి విడిచి అయం ఈ ఆత్మ ఆత్మ ఏకః ఒక్కడే విదుషాం విద్వాంసులకు సదా ఎప్పుడు నిత్యం భక్త్యా భక్తితో సేవ్య సేవింపతగిన. గంగను వదిలిపెట్టి దాని తీరం మీద ఒడ్డు మీద బావిని తవ్వేటువంటి వాడు ఎంతటి మూఢుడు. శ్రీహరిని ఆత్మస్వరూపుణ్ణిగా వదిలేసి ఇతర దేవతలను పూజించేవాడు కూడా అంతటి మూర్ఖుడు అంటున్నారు రామరాయక. కనుక సర్వధర్మాలను భగవత్పాదాలలో వదలి భక్తితో ఆ పరమాత్మ సేవే చెయ్యాలి. ఇదే పండితులు ఎంచుకున్న గొప్ప మార్గం. ఏమిటి ఇందులో విశేషాలు చెప్తున్నారు. వాసుదేవం పరిత్యజ్యాయ ఉపాస్తే అన్యదేవతాం తృషితో జాహ్నవీ తీరే కూపం ఖనతి దుర్మతి అని ఉందట ఒకటి. ఏమిటి అనే వాక్యం పై శ్లోకంలో చెప్పబడి ఇది నిదర్శన అలంకారం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అనేటువంటి ప్రయోగాన్ని, ప్రపత్తి యోగానికి ఈ క్రింది శ్లోకం చెప్పారు. ఇది బెల్లంకొండ రామరాయ కృతి షు ఆత్మాష్టకం సాధారణ భాద్రపద శుద్ధ సమితి సప్తమి నాడు వారు రాశారు. దీంతో ఆత్మా శతకం, ఆత్మాష్టకం, శతకాలుగా అష్టకాలు, ఆత్మాష్టకం పూర్తయిపోయింది. రేపు శ్రీకృష్ణ నదీ అష్టకం, శ్రీకృష్ణ నద్యష్టకం అన్నారు, దాని గురించి తెలుస్తుంది.